ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. మరి ఫ్రెండ్స్ మరి చూసారా కోడల యొక్క వెనక భాగా ముందు భాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. ఏనా మనమేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
అరవై ఐదు, ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలకి చెప్తున్నారండి. పళ్ళు రెండు ఆరు పళ్ళు పళ్ళతోనే ఉన్నాయి రెండు కూడా. సేద్యపు కోడలే కదా, బాబోదనే గిల్లాలు భరోసా, సేద్యాన్ని గ్యారంటీనా?
చేద్దాం.
మరి అదే అదే ఎక్కడి నుంచి వచ్చారు?
సోకనూరు.
సగనూరు గ్రామం, మండల్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరు.
రైతులేనే వ్యాపారమా? రైతులేనే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు రైతులట. మరి సేద్యం పనులకు మంచి భరోసా అని చెప్తున్నారు. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
హరికృష్ణ.
హరికృష్ణ. మీ నెంబర్ చెప్పిన?
డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి అరవై తొమ్మిది తొంభై ఒకటి అరవై ఏడు.
డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి అరవై తొమ్మిది తొంభై ఒకటి లాస్ట్ అరవై ఐదు, లాస్ట్ అరవై ఏడా?
ఏడు.
సారీ ఫ్రెండ్స్, లాస్ట్ అరవై ఏడట. మీ పేరు పెద్దనా?
నా పేరు వెంకటేష్.
వెంకటేశ. మరి ఎవరు రైతులు ఇంటికాడికి వస్తే గిల్లల గట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారు. రైట్ ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా వస్తే కాంటాక్ట్ చేయండి. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి మార్కెట్ సంబంధించి మనం వీడియోలు అయితే అన్నీ అప్లోడ్ చేసాము. ఇంకా చూడని వాళ్ళు వెళ్తే మరి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. రైట్.